శ్రీమాత్రే నమః. శ్రీమద్ Bhagavatamలో శ్రీకృష్ణుడి లీలలు, బాల్య క్రీడలు, దుష్ట సంహారాలు ఎంతో అద్భుతంగా వర్ణించబడ్డాయి. ఈ కథను వినడం వల్ల మనకు కలిగే ప్రయోజనాలు, చెడుపై మంచి ఎలా గెలుస్తుందో ఈ కథ స్పష్టంగా చూపిస్తుంది. మనకు ఏ ఆపద వచ్చినా భగవంతుడు మనల్ని రక్షిస్తాడనే విశ్వాసాన్ని పెంచుతుంది. ప్రతి సమస్యను ధైర్యంతో ఎలా ఎదుర్కోవాలో తెలియజేస్తుంది. శ్రీకృష్ణుడి బాల్యలీలలు మన మనసులో ఆనందాన్ని, ప్రశాంతతను నింపుతాయి. ఈ కథను వినడం ద్వారా సకల శుభాలు కలుగుతాయి. అందమైన బృందావనంలో యశోదామాత ఒడిలో పెరిగి పెద్దవుతున్న శ్రీకృష్ణుడు ఆ గ్రామానికి ఆనందాన్ని పంచిస్తున్నాడు. అయితే మధురాపురిలో ఉన్న దుర్మార్గుడైన కంసుడికి ఈ ఆనందం ఏమాత్రం నచ్చలేదు. తనకు చావును కలిగించే 8వ సంతానం శ్రీకృష్ణుడే అని తెలుసుకొని అతడిని చంపడానికి అనేక రాక్షసులను పంపిస్తాడు. మొదటగా కంసుడు Putana అనే రాక్షసిని పంపుతాడు. ఆమె ఒక అందమైన స్త్రీ రూపంలో నందగోకులంలోకి వస్తుంది. పసిపిల్లలను తన విషపూరితమైన పాలను ఇచ్చి చంపడమే ఆమె పని. శ్రీకృష్ణుడిని చూసి తల్లి ప్రేమతో ఒడిలోకి తీసుకున్నట్లు నటించి తన విషాన్ని పట్టిస్తుంది. కానీ శ్రీకృష్ణుడు ఆ పాలను తాగడంతో పాటు ఆమె ప్రాణాలను కూడా తీసేస్తాడు. Putana తన అసలు రూపాన్ని పొంది భయంకరంగా చనిపోతుంది. Putana చనిపోయిన తర్వాత కంసుడు తృణావర్తుడు అనే మరో రాక్షసుణ్ణి పంపుతాడు. అతడు ఒక భయంకరమైన సుడిగాలి రూపంలో నందగోకులంలోకి వచ్చి కృష్ణుణ్ణి ఎత్తుకెళ్తాడు. యశోదమాత భయంతో ఏడుస్తుంది. ఆకాశంలో ఆ సుడిగాలి ఎంత వేగంగా వెళ్తున్నా శ్రీకృష్ణుడు మాత్రం తన బరువును పెంచుకుంటూ తృణావర్తుడి గొంతు నొక్కి చంపుతాడు. తృణావర్తుడు చనిపోయి భూమిపై పడిపోతాడు. బాలకృష్ణుడు తన స్నేహితులతో కలిసి ఒక నది ఒడ్డున ఆడుకుంటున్నప్పుడు ఒక పెద్ద కొంగ రాక్షసుడు, బకాసురుడు ఆడి పేరు, ఆడు వచ్చి వాళ్ళను మింగటానికి ప్రయత్నిస్తాడు. ఆ రాక్షసుడు తన నోరు తెరిచి శ్రీకృష్ణుడిని మింగేస్తాడు. కానీ శ్రీకృష్ణుడు తన శక్తితో ఆ రాక్షసుడి గొంతులో వేడిగా ఉంటాడు. దాంతో రాక్షసుడు కృష్ణుడిని కక్కి మళ్ళీ దాడి చేయబోతాడు. అప్పుడు కృష్ణుడు ఆ రాక్షసుడి కొంగ ముక్కును పట్టి చీల్చేస్తాడు. దాంతో ఆ రాక్షసుడు మరణిస్తాడు. ఆ తర్వాత కంసుడు Aghasura అనే మరో భయంకరమైన రాక్షసుని పంపుతాడు. అతడు ఒక పెద్ద పాము రూపంలో బృందావనంలోకి వస్తాడు. అతడి నోటిని ఒక గుహగా భావించి శ్రీకృష్ణుడితో పాటు పిల్లలంతా దాని లోపలికి వెళ్తారు. రాక్షసుడు తన నోరు మూసేస్తాడు. అందరూ ఊపిరి ఆడక ఇబ్బంది పడుతుంటే శ్రీకృష్ణుడు తన శరీరాన్ని పెద్దగా చేసి ఆ రాక్షసుడి ప్రాణాలను తీసేస్తాడు.
ఆ పాము రూపం నుండి ఒక తేజస్సు బయటకు వచ్చి శ్రీకృష్ణుడిలో కలిసిపోతుంది. నందగోకులంలో ఉన్న కాళిందీ నదిలో కాళియా అనే విషపూరితమైన సర్పం నివసిస్తూ ఆ నదిలోని నీటిని అంతా విషపూరితం చేస్తుంది. ఒకరోజు పిల్లలు బంతి ఆడుతుంటే అది నదిలో పడిపోతుంది. కృష్ణుడు ఆ బంతిని తెచ్చుకోవడానికి నదిలోకి దూకుతాడు. అప్పుడు ఆ కాళియా సర్పం కృష్ణుడిపై దాడి చేస్తుంది. కానీ కృష్ణుడు ఆ సర్పం పడగలపై నాట్యం చేస్తూ దాని విషాన్ని అంతం చేస్తాడు. దానిని బృందావనం వదిలి వెళ్ళమని ఆదేశిస్తాడు. ఈ విధంగా కంసుడు ఎన్ని కుట్రలు చేసినా కృష్ణుడు తన దైవిక శక్తితో వాటన్నిటినీ జయించి తన బాల్య క్రీడలను కొనసాగిస్తాడు. ఈ కథ భగవంతుడి మహిమను, భక్తులను ఆయన ఎలా రక్షిస్తాడో తెలియజేస్తుంది. శ్రీమద్ భాగవతంలోని శ్రీకృష్ణుడి అద్భుతమైన బాల్యలీలను ఈ వీడియోలో చూడండి. దుర్మార్గుడైన కంసుడి నుండి శ్రీకృష్ణుని రక్షించడానికి జరిగిన సంఘటనలు, Putana, తృణావర్తుడు, బకాసురుడు, అఘాసురుడు వంటి భయంకరమైన రాక్షసులు ఎలా సంహరించారో తెలుసుకోండి.